ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
శిష్యవరుడా వినవయా. శిష్యవరుడు ఎందుకన్నారంటే, ఎప్పుడైతే నేనెవరని ప్రశ్నించారో అతను శిష్యుడు కాదు, శిష్య శ్రేష్ఠుడు. ఒరిజినల్ నేను తెలుసుకోవడానికి డూప్లికేట్ నేను నుంచి ప్రశ్నించేటువంటి వాడు శిష్య శ్రేష్ఠుడు. శిష్యవరుడా వినవయా, ముందుగా భూమి అంశము తెలిపెదా. భూమిలో నుంచి నా శరీరంలో ఉండే వస్తువులు ఏంటేంటివి? ఎముకలు, మాంసంబును, చర్మము, నరములు భూమి వలన. ఎముకలు, మాంసము, చర్మము, నరములు, ఇవి ఫ్రమ్ ఎర్త్, భూమి నుండి నా శరీరంలో సంక్రమించాయి. నెక్స్ట్ నెక్స్ట్ భూమి తర్వాత ఉండే ఏముంది? పైన, దానిపైన జలం, నీళ్లు. దాని నుంచి నాకేమొచ్చాయి? జలము వలన రక్తము, మూత్రము, శుక్లము, శోణితములు. జలం వల్ల రక్తము, మూత్రము, శుక్లము, శోణితము. శుక్లము, శోణితము అనేవి జననానికి పునర్ జననానికి కారణమయ్యేటువంటి ద్రవ పదార్థాలు. నెక్స్ట్ నీళ్ళు అయిపోయింది. అగ్ని వలన, అగ్ని వలన ఆకలి, ఆకలి అగ్ని వలన, అంతేనా? అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. తెల్లవారి నుంచి మనం ఇప్పటికి మూడు నాలుగు సార్లు తినేసాం. మళ్ళీ మధ్యాహ్నం ఆకలి అవుతుంది. కారణం అగ్ని. అగ్ని నాలో ఉంది కాబట్టి పొయ్యిలో వేసిన కట్టెలు బూడిదవును, శరీరంలో వేసినటువంటి ఆహారం మల రూపంలో విసర్జించబడును, నీళ్లు మూత్ర రూపంలో విసర్జించబడును. ఏ సృష్టిలో దేన్ని సృష్టించలేవు, నాశనం చేయలేవు. Physics and chemistry, M P C science students చూసుకుని కావాలంటే వస్తు నిత్యత్వ నియమము, శక్తి నిత్యత్వ నియమము కెమిస్ట్రీ. సృష్టిలో ఏ వస్తువుని ఎవరూ సృష్టించలేదు, ఎవరు నాశనం చేయలేరు, తిరిగి రీసైకిల్ అవుతుంది, ఏ వస్తువు రీసైకిల్ అవుతుంది. కాబట్టి నెక్స్ట్ గాలి. గాలి వలన గమనము, మనోచంచలము, లజ్జ భయము. చూడండి, అగ్ని వలన ఆకలి, దప్పిక, నిద్ర, ఆలస్యం. బ్రహ్మయ్య గారు అవునా, ఏంటది? నిద్ర. నిద్ర వస్తే దానికి ముందుగా నోరు తెరుస్తారు, పెద్దగా తెరుస్తారు నోరు, అది అగ్ని వలన. గాలి, గాలి వలన. గాలి గమనము, మనోచంచలము, లజ్జ, భయం. మనస్సు విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు, అది గాలి వల్ల. నెక్స్ట్ గగనం. గగనం అంటే ఆకాశం. భూమి వల్ల మనకు ఎముకలు, మాంసము, చర్మము, నరములమ్మ. జలం వలన రక్తము, మూత్రము, శుక్లము, శోణితము. అగ్ని వలన ఆకలి, దప్పిక, ఆలస్యము, కలయిక. కలయిక దేన్నైనా కలుసుకోవాలి అనేటువంటి ఇది అగ్ని, ఆతృత. గాలి వల్ల గమనము, మనోచంచలము, లజ్జ, భయము, సిగ్గు. ఆకాశం వల్ల బబ్బబ్బబ్బా శత్రు షట్కం. ఎవరిలో శత్రు షట్కము? షట్ అంటే ఆరు, షట్ అంటే కం అంటే కలిగినది. ఎవరు వల్ల? ఆ సింత చిన్న కూతురు నాకమ్మ ఆరుగురు కొడుకులమ్మా. ఆరు మంది నా కొడుకులు. ఈ నా కొడుకుల్లో పెద్ద కొడుకుని ధర్మేస్తే ఎవరు ఉండడు. ఎవరు నా కొడుకులు? ఎవరు ఎవరు ఆరు మంది? సింత చిన్న కూతురు నాకమ్మ ఆరుగురు కొడుకులమ్మ. శత్రు షట్కంబులు. ఈ ఆరుగురు నా కొడుకులు నాకు శత్రువులు. ఏమంటే మీ కొడుకులే కదా, మీకెట్లా శత్రువులు అవుతారు? ఏం చేయమంటారు చెప్పండి? ఎవరు వాళ్ళు ఆరు మంది? ఆ పెద్ద కొడుకు పేరు కామేశ్వరరావు. వాడు కనిపించినంత నాకు కావాలంటాడు వాడు. ఒరే అది మంచిది కాదురా, దాన్ని కోరకూడదురా, అది కోరే రకం కాదు. లేదు లేదు నాయన నాకు అదే కావాలంటాడు వాడు. కామం, కామేశ్వరరావు. రెండో వాడు ఉన్నాడు క్రోధేష్. వాడేమంటాడంటే ఎప్పుడైతే కోరిక తీరలేదో నేను వస్తాను అంటాడు వాడు. కోపం. ఆ తర్వాత లోభి, నా దగ్గర ఉండేది నేను ఎవరికి అంటాడు వాడు.
లోభేష్, వాడు లోభనాథ్ వాడి పేరు. మూడవ వాడి పేరు నా దగ్గర ఉండేది నేను ఎవరికి అంటాడు వాడు. ఇంకొకడు మోహం, దేవుని చూసి దాని వెనకాల వెళ్ళిపోతాడు. మోహం, దేవుని చూస్తే దాని వెనకాల వెళ్ళిపోతాడు. నైస్ కారు కనపడింది అనుకో, ఇది నాకు కావాలంటాడు. ఒక హెలికాప్టర్, నేను ఎప్పుడు హెలికాప్టర్ కొనేది? మోహం. నెక్స్ట్ మదం, నేనే ధనవంతుడు, నేను ఇంత సంపద కలిగి ఉన్నాను, మదం. మాత్సర్యం, ఇంకా నన్ను మించిన వాడు లేడు. వానికి ఎన్ని గుండెలు? మాత్సర్యం అంటే చెప్పేదే వాడికి ఎన్ని గుండెలు అని అడుగుతాడు వాడు. వాడికి ఎన్ని గుండెలు? మదం నేనే గొప్ప, మదం అంటే నేనే గొప్ప. మాత్సర్యం అంటే వాడికి ఎన్ని గుండెలు? ఈ ఒకదాని నుంచి ఒకటి ప్రమాదం అయిందండి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యము. పురాణాల్లో దీని గురించి తక్కువగా చెప్తారు. వేదాంతంలో దీని గురించి వివరంగా మనం వివరించుకుంటేనే చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎంతటి వారైనా మా నాన్నగారు చెప్పారు, ఒరేయ్ కుక్కను పక్కన కట్టేరా అనేవారు. ఎందుకన్నారని అడగండి. నేను ఎప్పుడైనా నిద్రపోయి మా ఆవిడని ఎప్పుడైనా కోప్పడినానంటే, ఇప్పుడు ఒక ఐదారేళ్ళకి ముందు అనుకోండి, ఆ తేవే తప్పులేదు, నా తప్పు నేను చెప్పుకోవడంలో తప్పేముంది. పది పదకొండు సంవత్సరాల ముందు కదా, మా ఆవిడని ఎప్పుడైనా కోప్పడినానంటే ఒరేయ్ కుక్కను పక్కన కట్టేరా అంటాడు మా నాన్నగారు. ఎంత హెచ్చరించారండి. ఇప్పుడు నేను అంటాను, ఇది కోపము పాపమునకు మూలము. మరి దేని వల్ల వచ్చింది ఇది? ఆకాశం వల్ల. ఆకాశం అంటే నేనే కదా, చెప్పాను కదా మీకు, అబద్ధపు గుర్తే ఆకాశం. ఈ ఆకాశంలో ఉండేటువంటి ఈ ఆరు మంది నాలో ఉన్నారా, ఆకాశంలో నాకు తనిగా ఉన్నారా? కాబట్టి దీనికి ఒక పద్యం చెప్పినారు కదా, మా నాకు ఆ పద్యం రాదు, మీకు ఏమైనా తెలిసి ఉంటే చెప్పండి. అదేదో ఒక పద్యం చెప్పారు, తన కోపమే చూడా జమ్మని చెప్తున్నారు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబో. మూడో లైన్ రాలే. తన సంతోషమే స్వర్గము, నాలుగో లైన్ రాలే. నాలుగు లైన్లు నేర్చుకోవాలమ్మా. తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. చూడండి, ఎవరు కోపం? తన కోపము. లే ఇప్పుడు చెప్పేటప్పుడు ఏమంటాడు, నాకు వాడి వల్లే కోపం వచ్చింది ఉందా లేదా? నాదేం తప్పులేదండి, వాడి వల్ల నాకు కోపం వస్తే నన్ను అంటారేంటి?
ఎట్లా ఎట్లా ఒకడు అంటాడు, సెల్లం ఎన్ని అడిగి వచ్చిరాదు సెల్లం, పిలుపు మాత్రం ఎట్లుండదు. సెల్లం అంటే వాడి భార్య అనేవాడు, సెల్లం అంటే అది ముద్దు పిలుపు పాప తమిళంలో. నా సెల్లం నా బుజ్జి అంటాడు అని పిలుస్తాడు. వాడు చెప్పే మాట సెల్లం ఎన్ని అడిగి వచ్చిరాదు సెల్లం అంటే నా ముద్దుల పిల్లమా, నన్ను నిన్ను కొట్టేటట్టుగా తయారు చేయొద్దు. అరే ఇది ఆవిడ గురించి కాదు, ఈవిడ గురించి కాదు, నేను విన్నటువంటి పదాలు మీకు చెప్తున్నాను. ఒక తల్లి ఒక బిడ్డతో చెబుతుంది, ఇదంతా మీకు రీకాల్ అవుతుంది. మీరు చెప్పారని నేను చెప్పలేదండి, నేను మీ రూపమే కదా, నాలో ఉండే తప్పులు నేను మీకు చెప్పాలి కదా. మీరు అడిగింది నేనెవరని అడిగారు కదా, ఈ ఆరో నేను, ఎవరో కాదు. ఒక ఆవిడ అంటారు, నేను కాలేజీకి బయలుదేరుతూ ఉంటే ఆవిడ చూశాను నేను, ఆవిడ ఏమంటుందంటే ట్విన్స్ కావాలి పిల్లలు, ఆవిడకి టీచర్. ఆవిడ టీచరు పిల్లవాడు ఎంత నాలుగు మూడేళ్ళు మూడేళ్ళ పిల్లవాడు, వాడికి ఏం తెలుసండి అని పట్టుకొని, ఒరేయ్ నన్ను రాక్షసం చేయొద్దురా అంటుంది ఆ తల్లి. మీరే చెప్పారు. నిన్న ట్రైన్లోనే అనుకుంటా, రాత్రి నిన్న ట్రైన్లో వచ్చేటప్పుడు ఒక తల్లి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది, బిడ్డ పాల కోసం ఏడుస్తున్నాడు. అమ్మ అమ్మ అనేసి బిడ్డ తల్లి పాలు కట్ట తడుగుతా ఉన్నాడు, వాడు ఆకలైంది. ఫోను గమనుంటాడు, వాడికి ఏం తెలుస్తుంది, వాడి ఆకలి పాలకు వాడు ఏడుస్తున్నాడు. అంటే చూడండి ఎక్కడి నుంచి వచ్చింది అది. ఏం ఎన్నిసార్లు లేస్తావు, కొంచెం లేవని ఫోన్ మాట్లాడతాం లేదా, వాడి వయసుకి ఇదే అర్థం అవుతుందమ్మా. నేను పైన కూర్చొని గమ్మున అవుతాడు అంటే ఏం చేయదు, నేను వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి అర్హత లేదు మనం. ఇవన్నీ ఇవన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి? తన కోపమే తన శత్రువు, మరి రక్షణ ఎవరు? తన శాంతమే. ఇప్పుడు చెప్పండి, ఒరిజినల్ నేను నన్ను విడిచి దూరంగా ఉందే, చాలా ఎవరు భక్షిస్తారు, ఎవరు రక్షిస్తారు చూడండి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టము. తన శాంతము తనకు రక్ష, దయ చుట్టము, తన సంతోషమే స్వర్గము. తాను సంతోషంగా ఉండడమే స్వర్గంలో ఉండడం. ఇల్లే కదా స్వర్గసీమ. తాను సంతోషంగా ఉండడం స్వర్గసీమ. ఇంకా నరకం అంటే ఏదో కాదు, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఎంత చక్కగా తన కోపమే తనకు శత్రువు అనేటువంటి టైటిల్తో మొదలుపెట్టి ఎత్తుగడ ఎంత చక్కగా చెప్పారు చూడండి. ఇదంతా ఎందుకు వచ్చిందంటే నీ శత్రు షట్కములు అని అనుభవానంద స్వామి చెప్పడం వల్ల నా శత్రు షట్కాలను మీకు తెలియజేయడం నా బాధ్యత. మీకు చెప్పడం వల్లన్నా నేను వాళ్ళని శత్రువులుగా భావించకుండా ఉంటానేమో చూద్దాం.
భావించేవాడిదేనండి ఆ శత్రువులు, ఎవరో ఎవరితో కాదు. ఎవరికైతే కోపం వస్తుందో అది తన నుంచే వచ్చేది. దీన్ని అవగాహన చేసుకున్న నాడు మరి ఏం చేస్తారంటే వాడు పెద్ద కొడుకును తరిమేస్తే ఇంకెవరు ఉండరు. పెద్ద కొడుకును కానీ తరిమేసినాను అనుకో, నేను తరమడానికి నాకు చేత కాలేదు, పెద్ద కొడుకును తరమడానికి నాకు చేత కాలేదు. పెద్ద కొడుకుంటే అందరూ వచ్చేస్తున్నారు, పెద్ద కొడుకు పోతే మళ్ళీ ఎవరు ఉండరు. ఇది అర్థమవుతుంది బాగానే. ఎందుకంటే కోపం లేకపోతే మనిషి ఎప్పుడూ శాంతంగానే ఉంటాడు. కోపం అంటే మీకు నేను బయటికి కనిపించే కోపాన్ని గురించి చెప్పట్లేదమ్మా. కోపానికి ఉండే బీజాన్ని నాశనం చేయండి, వేపిన గింజలాగా. అది ఇప్పుడు కోపం రావాలంటే మీకు ఎవరిని ఇబ్బంది కలిగిస్తే వచ్చే కోపం అప్పుడు వచ్చింది కాదు, అది బీజ రూపంలో నా స్వభావంలో అది ఇమిడి ఉంది, ఆ జన్మార్జిత సంస్కారంగా ఇమిడి ఉంది. కాబట్టి అది నా శత్రువులుగా భావించి దాన్ని నిర్మూలించడానికి నేను యుద్ధం చేయాలనా? ఆయుధాలు తీసుకుని ఏ ఊరికి పోవాలా? కాబట్టి ఇది ఆ నాలో కోపాన్ని నేను జయించాలని అర్థమైంది. తర్వాత పంచీకరణకు చాలా స్పష్టమైనటువంటి విధానం చెప్తున్నారండి గురువు గారు. అయ్యా మనకు టైం ఎంత చూసుకుని గురువు గారిని ఇప్పుడు నేను చెప్పిన దాన్ని వివరంగా చెప్పమని అడుగుతామని. సేమ్ క్వశ్చన్, నేను అంటే ఎవ్వరు, దీనికి ఆధారం ఎవ్వరండి, దేహమున ప్రకటించిన దేవతల స్థానములు వృత్తులేవి, ఆశ్చర్యమైనట్టిది ఈ మాయ మర్మంబు తెలుపమనవి. అంటే దేవతలంతా కూడా ముప్పై మూడు కోట్ల దేవతలు, పంచ అధి దేవతలు అంటూ ఉంటారే, ఇదంతా కూడా మాయే కదా, కాదా? చూడండి గురువు గారు చెప్తారు మనకు. జిజ్ఞాసి అయిన శిష్య చెబుతాను వినవయ్య మాయ మర్మం, పంచభూతంబులన్నీ ఒక్కొక్కటి రెండు ముక్కలగును. ఇప్పుడు మీకు మనం చేసి చూసుకున్నాం కాబట్టి ఈజీగా అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. అది చేయకుండా ఇది జరిగితే అర్థం కాదు. పాట రాగానికి మెచ్చుకుంటారు అంతే, మళ్ళీ ఉపయోగం ఉండదు. అందుకని అది చేయడం. చూడమ్మా, ప్రథమార్థ భాగంబులు అట్లుండ రెండవది నాలుగగును. మనం చేసిన పనే కదా. ప్రథమార్థం అట్లుండగా అట్లుండ రెండవది నాలుగగును, చిన్న ముక్కలు వరుసగా ప్రథమార్థ భాగంబులో కలియును. నువ్వు కాస్త నిశితంబుగా వింటివేని, నిశితముగా వింటివేని నీ మాయ చిత్రంబు తెలియునయ్యా, ఆకాశమందు సగము జ్ఞాతగా భూమధ్యమున ఎరుగును. ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకున్నారే, ఆ ప్లేస్ లో గుర్తిరిగేటువంటి అబద్ధపు గుర్తు ఆకాశము యొక్క అర్ధాంశము. మిగిలిన సగ భాగము నాలుగు సమభాగముల విడిపడి ఒక్కొక్క చిన్న భాగం మిగిలిన భూతాలతో కలిసిన.
అందొకటి గాలితోనూ కలిసిన మనసు సంకల్పించును. సంకల్పమునకధిపతి చంద్రుడు కంఠమున వసించును. మనసే చంద్రుడు. నేను మీకు ఫస్ట్ ఒక మాట అన్నాను, సృష్టిని నడపడానికి చంద్రుడు మనసు. చంద్రుడి యొక్క అంశ నాలో ఉండడం వల్లనే నేను ఆలోచన చేయగలుగుతున్నాను. ఆ చంద్రుడు ఈ మనసు ఒక్కడే. అందుకని ప్రకృతి దేహానికి సూర్యుడు బుద్ధి, చంద్రుడు మనసు. నా దేహంలో ఆ సూర్య అంశ బుద్ధి కుడి కన్ను, చంద్రుడి అంశయే మనసు ఎడం కన్ను. సూర్యుడే కుడి పక్కన ఎడ, చంద్రుడే పింగళ. ఇట్లా మధ్యలో ఆడుతా ఉండే నడినాళమున ఆడే సుషుమ్న నాడిలో గుర్తెరుగుతున్న గుర్తు అబద్ధపు శూన్య గుర్తు. ఉమ్. సరే, ఇప్పుడు మనకు ఆ ఒక్కొక్క చిన్న భాగం మిగిలిన భూతాలతో కలిసిన రెండవది అగ్నితోనూ కలిసిన బుద్ధిగా నిర్ణయించు. ఆలోచించేది మనసు, నిర్ణయించేది బుద్ధి. నిశ్చయంబునకధిపతి బ్రహ్మగా ముఖమందు వసించును. ముఖంలో బ్రహ్మ అనేటువంటి అధిపతి వల్ల ఈ బ్రహ్మ సృష్టికి సంబంధించిన బ్రహ్మ, సృష్టికి అతీతమైన బ్రహ్మ కాదు, సృష్టికర్త బ్రహ్మ ఈ బ్రహ్మ. మూడవది నీటితోనూ కలిసిన చిత్తమై చింతించును. చింతనంబునకధిపతి విష్ణువై మధ్యమున వసించును. నాలుగవది భూమితోన కలిసిన అహమునభిమానించును. అహంకారునకధిపతి రుద్రుడై హృదయమున వసించును. ఇప్పుడు చెప్పింది ఏం పంచకం? పంచీకరణలో ఆకాశానికి సంబంధించింది ఇప్పుడు చెప్పింది. నెక్స్ట్ గాలి. ఇప్పుడు చేసిన పనే గాలిలో సగము వ్యానం చర్మమై స్పర్శను తెలుసుకొనును. స్పర్శ నెరుగుటకధిపతి శిష్యుడా జయుడని తెలియవయ్యా. సాంఖ్యాన్ని కంప్లీట్ గా అధిదేవతలతో సహా పూర్తిగా తెలుసుకుంటున్నామని. మిగిలిన సగభాగము నాలుగు సమభాగముల విడిపడి ఒక్కొక్క చిన్న భాగం మిగిలిన భూతాలతో కలిసిన అందొకటి గగనంబుతో కలిసిన సమాన వాయువగును. సమానంబునకధిపతి విజయుడై రసము సమముగ పంచును. సమాన వాయువు అన్నరసాన్ని అన్య ఆ పంచుతుంది. ఎస్.
రెండవది అగ్నితోను కలిసిన ఉదాన వాయువగును, ఉదానంబునకధిపతి విశ్వయోనియై మాట్లాడును. విశ్వయోని అనే పదం ఉపయోగించాను మీకు. విశ్వయోని ప్రకృతిలో మొక్కలు పుష్పించుటకు, అన్ని వస్తువుల పుట్టుకకు ఉపయోగపడేది విశ్వయోని. మనిషి పుట్టుకకు ఉపయోగపడేది మానవయోని. అంతే. ఆ అంతే. ఏ వస్తువు చీమ పుట్టుకకు ఆ గుడ్లు అదే కారణం. భూమి. పుట్టగొడుగును పుట్టించింది ఎవరు? పుట్టగొడుగు అంటే తెలుసు కదా. పుట్టగొడుగును పుట్టించింది ఎవరు? ఎవరు? విశ్వయోని. Very light right answer. విశ్వయోని అంటే ఈ మనతో సహా అన్ని జీవరాశులకు కూడా విశ్వయోని. విశ్వము అంటే విశ్వసించబడినదే విశ్వము. That is only trust. There is no విశ్వము అండ్ ప్రకృతి. ప్రూఫ్, జగమే మాయా బ్రతుకే మాయా వేదాలలో సారమింతేనయ. నేను ఇప్పుడు చెప్పిందా ఎప్పుడో పెద్దలు చెప్పిందని కాపీ కొట్టి చెప్పడమే, నాకేం తెలుసు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.